డ్యామేజ్ అయింది, ఎగురు వచ్చింది మందు పోసినాక. గ్రోత్ బాగా వచ్చింది, మంచిగా ఉన్నాయి చెట్లు. నా చెట్లను చూసి మధుకర్ కూడా నేను కూడా వేస్తామామని చెప్పి
అయితే పక్క సైడ్ వాళ్ళు వీళ్ళు ఇప్పుడు వాళ్ళ ఇరవై ఎకరాలు సార్. ఇప్పుడు ఆయన ఆయన వస్తున్నారు. అయితే వీళ్ళని చూసిన తర్వాత వాళ్ళు వీళ్ళు ఒకే రోజు నాటారు, ఒకే విధంగా చేశారు. అయితే వాళ్ళు నాలుగు సార్లు రసాయన ఎరువులు బస్తాలు వేసిర్రు,
బస్తాలు అంటే వాళ్ళు చెట్టుకు ఒక ఇరవై కిలోల దాకా వేసారు డిఏపి.
అంటే స్టెప్ విడతల వారీగా వేసిర్రు. ఆయన ఇట్లా లేవు. సో వాళ్ళే నన్ను అడిగితే మరి ఏంది అంజిరెడ్డి ఇట్లా అంజిరెడ్డి మామ చెట్లు అట్లున్నాయి మన ఇట్లా లేవని అంటే అప్పుడు నేను చెప్తే మొన్న పదిహేను లీటర్లు ఫస్ట్ ఆర్డర్ పెట్టి ఒక ఎకరాకి ట్రయల్ వేసినాను. నేను హెర్బిసైడ్తోనే వచ్చింది ప్రాబ్లం.
అంటే ఇప్పుడు అలా ఇంట్రెస్ట్గా అంటే నేను ఇప్పుడు మా అన్న వాళ్ళు ఇద్దరమే చేస్తున్నాం అనుకో, మిగతా వాళ్ళంతా ఏదో పెట్టిరు అంటే పెట్టిరు అంతవరకు అట్లా.
వ్యవసాయం భారం అయిపోయిందని ఏదో నాటాలని వాళ్ళు వచ్చిర్రు అనేది నాటుతున్న నాటిరు తప్ప.
ఇప్పుడు దీనికి ఏం వేశారు?
ఏమైనా మీద మంది ఇచ్చిర్రు కదా, అది వేసినట్టు రెండు నెలల కింద, మళ్ళీ ఏమైనా ఇక మేము పెట్టి ఇప్పుడు ఎనిమిది నెలలు అవుతుంది సార్ ఇది.
యాక్చువల్ ఇట్లా రావాలి చెట్టు, ఇట్లుండాలి. అన్ని ప్లాంటేషన్ చేసిన చెట్టు మొత్తం ఇట్లనే ఉండాలి.
మా అయితే మరి మా మూడు ఎకరాలు మొత్తం పోయినాయి.
ఒకటి భూమిలోనే ఉన్నది, ఒకటి నీకు లేచి
మూడు ఎకరాలు మొత్తం పోతే మా మళ్ళీ పెట్టినామా?
అప్పుడు గల్ల పెట్టినాయి కదా.
ఇంకా మీద సార్ పైన
మూడు ఎకరాలు పెట్టినాము.
అమ్మ హనుమాన్ సింగ్ గారు చేకూర కొట్లాడైన పంచాయతీ.
కొట్ల కొట్టడైతే వాడు మొత్తం మందు కొట్టేసిండు, గడ్డి మందు.
పక్కు
వాడు
ఇప్పుడు మనం మహాలింగపురం శంకర్పల్లి మండలం రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో ఉన్నాం. ఇక్కడ విష్ణువర్ధన్ రెడ్డి ఏమో మన దగ్గర మెంతికూర ఆకుకూరలు వేస్తా ఆయన తీసుకున్నాడు. అంజిరెడ్డి ఏమో palm oil తోట వేసాను అని వీళ్ళిద్దరూ కలిసి మన ఆఫీస్కి వచ్చారు. వచ్చినప్పుడు తర్వాత ఈయన palm oil వేస్తున్నాను అన్నాడు. ఈయన మధుకర్ రెడ్డి ఇరవై ఎకరాలు palm oil వేశారనమాట. ఇప్పుడు ఇందులో ఒక అంజిరెడ్డి ఒక్కడి మటుకు ఏమి అంటే రసాయనాలు ఏమీ వేయలేదు, వేయకుండా మన నెమ్జాప్ వాడాడు, ఒకసారి గ్రోత్ ఫిట్ వాడాడు. వీళ్ళు మామూలుగా రసాయనాలు వాడుతున్నారు, వాళ్ళకి అవగాహన లేకపోవటంతో. ఈ అంజిరెడ్డి తోట చూసి ఇదేదో బాగుంది, మేము చాలాసార్లు మందులు కొట్టుకున్నాము అని అంటే ఆయన కూడా కొంత తీసుకొని వాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఇది కావాల్సింది అంటే ఒక రైతు రైతు మాట్లాడుకోవాలి,
మా మాట్లాడుకుంటేనే
హెల్పింగ్ నేచర్.
ఏ హెల్పింగ్ నేచర్ ఉండాలి. వాళ్ళు ఈ ఎలా చేసావు ఏమిటి, మనకు కావాల్సింది ఏంటి, ఖర్చు తగ్గాలి కదా.
అవును.
తక్కువ రసాయనాలు వాడితే మన భూమి బాగుపడుతుంది, మనం తినే తిండి బాగుంటుంది అనేది కదా అది.
అవును.
అందుకని వీళ్ళిద్దరూ వస్తున్నారు అనగానే మధు కూడా వచ్చాడు. ఇది ఇప్పుడు మీ అనుభవాలు అంజిరెడ్డి నువ్వు చెప్పయ్యా.
ఈ సార్ ఇచ్చిన మందులు వేయడం వల్ల గ్రోత్ బాగా వచ్చింది, మంచిగా ఉన్నాయి చెట్లు. నా చెట్లను చూసి మధుకర్ కూడా నేను కూడా వేస్తామామని చెప్పి మందు సార్కు ఆర్డర్ పెడితే పంపించిండు.
మంచిగా అయినాయి చెట్లు. వీటికి వేసి వారం పది రోజులు అవుతుంది.
ఇందులో వారం పది రోజులకి ఏమీ తేడా కనపడదు.
నెల రెండు నెలలు.
ఎందుక టూ మంత్స్ కూడా పట్టదు ఈ చిన్నాటికి.
నెల టూ మంత్స్ త్రీ మంత్స్ పడుతుంది.
ఎందుకనంటే ఇవన్నీ మన ఆకులు కషాయాలు.
అవును
అందుకని మనం అదే రసాయనం అనుకో, ఇవాళ కొట్టంగానే రేపు పొద్దున పురుగు చచ్చిపోతుంది, పచ్చగా వస్తుంది, మళ్ళీ తగ్గిపోతుంటుంది. మీకు ఒక్కసారి పచ్చదనం వచ్చాక అది అట్లాగే మెయింటైన్ అవుతూ ఉంటుంది. మూడు నెలలకి ఒకసారి మీరు ఫోటోలు పంపిస్తూ ఉంటే దాన్ని బట్టే మేము చెప్తాం, మీరు రాక్కర్లేదు,
గైడ్
ఓకే సార్.
దాన్ని బట్టి చెప్తే దాన్ని చూసి మీరు వేసుకోండి.
అదే
ఖర్చు తగ్గుతుంది, భూమి బలం పెరుగుతుంది.
బొబ్బలు పడుతుంది.
ఈ రెండు ఉన్నాయి అడ్వాంటేజెస్. ఈ ఫెన్సింగ్ దగ్గర ఏం వేస్తున్నారు?
ఏం వేయలేదు సార్, ఇంకా ఈసారి వేద్దామని ఏ అరటి చెట్టు పెడదాం అనుకున్నా,
ఏం వేద్దామని? ఇటువై
కూర అరటి. ఇంకేమన్నా ఇట్లా ఫినిషింగ్తో ఏమో కాయలు అయితే పండ్ల చెట్లు ఉంటాయంట సార్.
పళ్ళువి కాదు అంటే వాక్కాయ కానీ గోరింటాకు కానీ అవి వేసుకుంటే మనకేంటంటే ఈ వైరు గీరు అనేదే లేదు మనకి.
వాక్కాయ
ఓకే ఓకే
ఇక అంతకంటే బలమైంది లేదు మీకు. కంటే లోపలికి ఏమీ రావు, బల్లి కూడా లోపలికి రాదు,
అంత దట్టంగా ఉంటుంది.
అంత దట్టంగా ఉంటుంది. మనం గాలి ఆడుతున్నట్టు ఉండాలి, ఖాళీగా ఉండాలి, ఖాళీ ఉండకూడదు ప్లేస్.
ఓపెన్.
ఇప్పుడు ఎలాగ ఫెన్సింగ్ పెట్టారు కదా, కాకర ఏదో ఒకటి పాటి ఇచ్చేయండి.
అవును, మనకి జర చేనుకి ఎక్కువ రావడానికి ఇబ్బంది అనమాట.
అట్లా ఆయనకు కిరాణా కొట్టు సార్ ఊర్లో, అది మొత్తం దీని మీదే ఆధారం కాదు, అందుకనే ఇందులో ఇది పెట్టుకున్నారు అనమాట.
షాప్ ఉంది అట్లా.
ఇక్కడ లేబర్ ప్రాబ్లం ఎలాగుంది? ఫుల్.
అంతటి సార్ ఇంకా హైదరాబాద్ దగ్గరది కాబట్టి తొమ్మిది వందలు అయినా ఎవరు పలకట్లా
ఇంకా
ఎనిమిది గంటలకు వస్తాడు, నాలుగు గంటలకు వెళ్ళిపోతాడు.
పోతారు.
ఇప్పుడు దీనికి ఏం వేశారు?
ఏమైనా మీద మంది ఇచ్చారు కదా, అది వేసినట్టు రెండు నెలల కింద, మళ్ళీ ఏమైనా ఇక
అయితే పక్క సైడ్ వాళ్ళు వీళ్ళు ఇప్పుడు వాళ్ళ వాళ్ళది ఇరవై ఎకరాలు సార్. ఇప్పుడు ఆయన ఆయన వస్తున్నారు. అయితే వీళ్ళని చూసిన తర్వాత వాళ్ళు వీళ్ళు ఒకే రోజు నాటారు, ఒకే విధంగా చేశారు. అయితే వాళ్ళు నాలుగు సార్లు రసాయన ఎరువులు బస్తాలు వేసిర్రు,
బస్తాలు అంటే వాళ్ళు చెట్టుకు ఒక ఇరవై కిలోల దాకా వేసారు డిఏపి పొట్టు.
అంటే స్టెప్ విడతల వారీగా వేసిర్రు.
పెడతారు.
ఆయన ఇట్లా లేవు. సో వాళ్ళే నన్ను అడిగితే మరి ఏంది అంజరి ఇట్లా అంజిరెడ్డి మామ చెట్లు అట్లున్నాయి మన ఇట్లా లేవని అంటే అప్పుడే మేము చెప్తే మొన్న పదిహేను లీటర్లు ఫస్ట్ ఆర్డర్ పెట్టి ఒక ఎకరా ట్రయల్ వేస్తామని మొన్న ట్రయల్ వేసారు సార్. అందుకనే చూద్దామంటే వాళ్ళ పెద్ద సైట్ ఇరవై ఎకరాలు వాళ్ళది అట్లా అనమాట. ఇది దీనికి ఆనుకునే ఉంది వాళ్ళ సైటు
ఆ పక్కది వాళ్ళదే, ఆ పక్కది ఉంటుంది. మళ్ళీ ఇటు మన దాని పక్క ముందు కూడా ఉంటుంది.
ఉంటుంది, దానికి దీనికి డిఫరెన్సియేషన్ ఉందని వాళ్ళు సార్ మనకు కూడా అవే కావాలి, మరి మేము ఎరువులు నాలుగు సార్లు వేసినట్లు రాలేదు, మరి ఈయన ఎరువులు వేయలేదు ఇంతవరకు. అప్పుడు
అసలు మేము ఫర్టిలైజర్ వాడలే.
ఈ డ్రిప్ పైప్ ఎక్కడ దాకా వెళ్ళింది? ఊరిని ఎక్కడ పెట్టారా? తర్వాత కొంచెం పెరిగాక
కట్టే ఉండే సార్, అది పోయింది దీనికి స్టిక్ ఉండే.
తిక్క
ఉన్న పర్ల నేను అనేది ఏంటంటే తర్వాత మీరే ఒక రింగు చేయటానికి ఒక టోటల్గా అంటే రౌండ్ అప్పుడు నాలుగు వైపుల నుంచి పడుతుంది, అన్ని వైపులు దక్కుతుంది మీకు.
అన్ని వేర్లు అన్ని దిక్కుల వేర్లకి
అప్పుడు వాటర్ యూనిఫార్మల్గా వెళ్తుంది.
ఓకే.
మనం మందు వేసుకున్నప్పుడు కూడా మన డ్రిప్లో కూడా మనం గ్రోత్ ఫిట్ ఇచ్చేయచ్చు.
అన్ని తెలుసు.
వాటర్ అక్కడ దూరం ఉంటుంది దీనికి బోరు. అక్కడ రూమ్ కాడికి నుంచి వస్తాయి సార్ వాటర్ ఇక్కడ.
మనకి ఈజీగా ఉంటుంది రాను రాను మెయింటెనెన్స్.
ఇట్లా చెట్టు కోయాలంటే ఇబ్బంది, డైరెక్ట్ మనం వెంచూరి ద్వారా ఎక్కించుకుంటే బాగుంటుంది.
అంటే మొదటిసారి మనం ఎందుకు చెప్తామంటే ఇప్పుడు ఈ డ్రిప్లో సరిగ్గా వెళ్ళి వెళ్ళక ఇదంతా, అందుకని అక్కడే పోసామనుకో పర్ఫెక్ట్గా ఉంటుంది కదా.
రిజల్ట్ రాకపోతే పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇప్పుడు ఈ ఏరియాలో ఎంతమంది వేశారు palm oil?
ఒక ట్వెల్వ్ మెంబర్స్.
ఆహాహా.
అంటే ఇప్పుడు అలా ఇంట్రెస్ట్గా అంటే నేను ఇప్పుడు మా అన్న వాళ్ళు ఇద్దరమే చేస్తున్నాం అనుకో, మిగతా వాళ్ళంతా ఏదో పెట్టిరు అంటే పెట్టిరు అంతవరకు అట్లా.
వ్యవసాయం భారం అయిపోయిందని ఏదో నాటాలని వాళ్ళు వచ్చిర్రు అనేది నాటుతున్న నాటి తప్ప ఇవన్నీ కూడా వాళ్ళకి ఇంకేం తెలియదు సార్. ఇది palm oil అంటే దాని గురించి ఏం తెలియదు. ఏదో గవర్నమెంట్ ఇస్తుంది, మనం వ్యవసాయం వేరే పంటలు పెట్టలేకపోతున్నాం అనేసి పెట్టి వదిలేసిన ఉన్నారు.
ఇది మరి ఎవరికైనా అంతర పంటకి ఇచ్చేయిపోయారా?
ఏ చెట్లు ఖరాబ్ అవుతాయి అని నేనే పెడతలే.
చెట్లు ఖరాబుగా
అంటే వాళ్ళు గడ్డి మందులు
అది ఫర్టిలైజర్ వేస్తారు కదా,
అబ్బే అది అది
వాడతారు కదా సార్, అట్లా
అట్లా అట్లా
వాడినివ్వద్దు. ఇప్పుడు ఇక్కడ మీకు దగ్గరే కదా, ఇక్కడ ఏమైనా కూరగాయలు వేసుకోవచ్చు కదా.
వేసుకోవచ్చు ప్రతి అయితే సార్, కూర ప్రతిదీ అవుతుంది.
ప్రతి కూరగాయలు అయితే ఏవైనా అయితే
అదే బ్రహ్మాండంగా ఉంది కదా.
అంటే ప్రతి ఒక్కడు ఫర్టిలైజర్ కంపల్సరీ వాడతాడు. అది మందు గడ్డి మందులు వాడతాడు. అది గడ్డి మందు మొలకలా కొడతాడు, మళ్ళీ పంట అయిపోయినాక మళ్ళీ గడ్డి మందు స్ప్రే చేస్తాడు.
అది లేకపోతే ఎవరు చేయలేరు సార్, చేస్తలేరు, వచ్చిన ఇబ్బంది అది.
అది
మెయిన్ హెర్బిసైడ్తోనే వచ్చింది ప్రాబ్లం అంతా.
ఇప్పుడు అంటే కొంచెం ఎవరు యంగ్స్టర్స్ మీరు రావాలయ్యా
ఆయన ఒకటి చేస్తుండే ఇప్పుడు ఆయన దగ్గర.
అంటే ఒక చిన్నది చేసి ఒక ముగ్గురు నలుగురిని కలుపుకో. ముగ్గురు నలుగురిని కలిపి మనం ఇక్కడ ఏమేమి వేద్దామో వేసాక దీన్ని ఎలా కటింగ్ చేసి మార్కెటింగ్.
మార్కెటింగ్ చేసుకో
ఇప్పుడు మనం ఇప్పుడు మనం కూడా ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు నువ్వు చెయ్యి, మళ్ళీ నేను టీముని పంపిస్తా. ఇదిగో ఇక్కడ నేను ఇలా ఒక ఆకుకూరలు పండిస్తున్నాను, ఇవన్నీ ఇలా చేస్తున్నాను, ఒక వీడియో తీద్దాం, మార్కెట్కి అందరినీ కలుపుదాం.
ఓకే.
రైతు రైతును మనం ఎక్కడ దెబ్బతింటున్నామంటే మార్కెట్కి వెళ్ళేటప్పుడు వాడు చెప్పిందే రేటు.
అంతే ఫిక్స్ సార్ అది.
అది
నువ్వు ఇలా చేసావు, నాది ఇది, ఎవడికి కావాలయ్యా అక్కడ పడేసిపో, వాడి మాట కూడా ఎండు మనది
నేనే విన్నాడు.
నీ ఇష్టం ఉంటే వేసిపో, లేదంటే లేదు.
లేదు, వాడు చెప్పిందే రేటు కదా.
వాళ్ళు ముందే కుమ్మక్క అయిపోయి ఈ రోజు ఇది ఫిక్స్ అంటే ఇది ఫిక్స్ కావాలి, వాళ్ళందరూ ఒకటే మాట మీద ఉంటారు వాళ్ళు అంతే.
ఇప్పుడు నెమ్మదిగా మన కాలనీలు ఇవి వస్తున్నాయి కదా, ఇట్లాగున్నాం మనకి.
అవును,
అప్పుడేంటి, నీ దగ్గర ఏముంది, కాకరకాయ ఉంది, నా దగ్గర బీరకాయ ఉంది, ఈయన దగ్గర సొరకాయ ఉంది,
సొరకాయ ఉంది
సొరకాయ
అందరం కలవాలి.
కలిస్తే అప్పుడు మార్కెటింగ్ మనం వాళ్ళకి అన్ని అందించిన వాళ్ళం అవుతాం.
ఒకదానే కలిస్తే
అందరం వాడి నుంచి మనకి రెగ్యులర్గా వస్తుంది అనుకుంటారు.
అవును,
అందుకని దీన్నంతా కలిపినందుకు ఇప్పుడు నువ్వు ఉన్నావు, నేను ఎంత కమ్ముతున్నాను, కేజీ రూపాయికి అమ్ముతున్నా, నువ్వు రెండు రూపాయలకి అమ్ముతున్నావు, నాకు ఒక అర్ధ రూపాయి, నువ్వు ఒక అర్ధ రూపాయి తీసుకో. నువ్వే అప్పుడు అందరం బెనిఫిట్ కావాలి, మార్కెట్ చేసేవాడికి రావాలి.
ఇద్దరు మనం బెనిఫిట్ అయిపోతాం. అది అవును.
అప్పుడేంటనంటే మనం కొనుక్కునే వాళ్ళు కూడా ఓ వీళ్ళది ఇవన్నీ బాగున్నాయి, మనం ఒకటే చూసుకోవాలి, మనం చెప్పింది క్వాలిటీ అట్టి పెట్టాలి. అందుకని ఇప్పుడు వేసుకునే కొలది ఏమవుతుందంటే మనకి నైట్రోజన్ ఫిక్స్ అవుతుంది, బలం బాగుంటుంది.
లేదంటే ఇలా జన్మజీలు జన్మజీలుగా వేసుకున్నా పర్లేదు కదా సార్ ఇప్పుడు. లేదంటే
ఒకటే జనుమో జీలుగో ఒకటే ఒకటేసి దున్నేసేయి, నైట్రోజన్ ఫిక్స్ అవుతుంది.
ఆ, అదే ఏదైనా ఒకటే.
ఓకే ఓకే.
తర్వాత ఇంకొక పంట మనకు ఆదాయం కూడా రావాలి కదమ్మా.
ఉమ్. అవునవును సార్, రావాలి.
ఇప్పుడు ఇది ఎక్కడ కొట్టేస్తుంది?
లోపల కొట్టేస్తుంది సార్ చికెన్. మొత్తం ఈ జుట్టు అనేది ఊసి వస్తుంది అన్నమాట.
ఇప్పుడు
ఇది
ఇప్పుడు లాస్ట్ టైం మీరు గ్రోత్ ఫిట్ ఎప్పుడు కొట్టారు? నెమ్జాప్ కొట్టారా?
రెండు రెండు నెలలు అవుతుంది అనుకుంటా.
గ్రోత్ కిందకే ఇచ్చారు కదా.
కిందనే వాటర్లో కలిపి పోసి
ఇది మురళీకిని చక్రధర పెట్టి వన్ is to one ఫిఫ్టీలో ఏమన్నా స్ప్రే కొట్టమంటారా కనుక్కోండి.
ఇవే ఎఫెక్ట్ చేస్తున్నాయి చాలా పేర్లు.
మీకేమన్నా లైట్గా తెల్లదోమ ఏమన్నా వచ్చిందా?
తెల్లదోమ రాలేదు సార్.
తెల్లదోమ వస్తే ఇట్లా లేస్తుంది మంచిగా, దాంట్లో లేస్తుంది.
లేదు సార్, దోమ దోమ లేదు. ఇంక ఎండు తెగులు రావద్దు. ఇగో
అదే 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 అదే.
మేము పెట్టి ఇప్పుడు ఎనిమిది నెలలు అవుతుంది సార్ ఇది.
యాక్చువల్ ఇట్లా రావాలి చెట్టు, ఇట్లుండాలి. అన్ని ప్లాంటేషన్ చేసిన చెట్టు మొత్తం ఇట్లనే ఉండాలి.
మా అయితే మా మా యొక్క మూడు ఎకరాలు మొత్తం పోయినాయి.
ఒకటి భూమిలోనే ఉన్నది, ఒకటి మీదికి లేచింది.
మూడు ఎకరాలు మొత్తం పోతే మా మళ్ళీ పెట్టినామా?
అప్పుడు గల్ల పెట్టినాయి కదా.
ఇంకా మీద సార్ పైన
మూడు ఎకరాలు పెట్టినాము.
అమ్మ హనుమాన్ సింగ్ అని చేను కూడా కొట్లాడైన పంచాయతీ
కొట్టలేదు సార్, కొట్టడైతే వాడు మొత్తం మందు కొట్టేసిండు, గడ్డి మందు వాడు పురుగుతోని కొట్టేసి
మాకు
మీరు ఎన్ని మొక్కలు పెట్టారు ఎకరానికి?
అంతే సేమ్ సార్ అందరం
సేమ్ అందరూ సేమ్ పెట్టినాం,
అందరూ ఇక్కడ.
నలభై ఐదు మొలకలు.
అందరం సేమ్, అందరం కలిసి ఉంటాం.
కానీ చాలా అదృష్టం ఏంటంటే మీకు ఎవరు చెప్పారో కానీ మీరు నిజంగా ఆయనకి దండం పెట్టుకోవాలి. ఇప్పుడు కూడా యాభై ఏడు మొక్కలు పెట్టించారు మూడు నెలల క్రితం నల్గొండ వైపు.
అంటే మంచిగా పెట్టించారా వీళ్ళు?
ఇది మంచి, ఇంకా పెట్టొద్దు.
అంటే ఎక్కువ పెట్టవద్దు అంట, యాభై ఏడు పెట్టవద్దు
ఇప్పుడు నలభై, ఇప్పుడు వీళ్ళు నలభై ఐదు నలభై ఏడు పెట్టారు.
అంట
నలభై నలభై కనుక పెడితే ఐదు పంటలు వేసుకోవచ్చు.
ఎకరానికి నలభై ఏడా?
ఈ అంటే పామాయిల్ది ఐదు, కోకో ఒక్క, జాజికాయ ఇది పెట్టుకుంటే ఏడెనిమిదేళ్ల తర్వాత ఐదు ఎకరాలు ఉంటే ఓ నలభై యాభై లక్షల రూపాయలు ఎకరానికి వస్తుంది.
అదే అంటే సార్ ఫస్ట్ మా ఫస్ట్ మా మొత్తం అంత కాల్కే ఉండే నలభై ఎకరాలు మొత్తం మా ల్యాండ్ ఈ సైడ్ అంతా మొత్తం నలభై ఎకరాలు మొత్తం మాది.
అట్లా కొట్టేస్తుంది.
పది ఎకరాలు మొత్తం పెట్టేసినాం పామ్ ల్యాండ్ చేతిలో. ఇంకో ఎనిమిది ఎకరాలు ఈ సైడ్ పెట్టినాం, ఇటు సైడ్లో.
ఈత చెట్లు ఒకసారి
మాకు జాజికాయ మొలకలు ఎక్కడ దొరుకుతాయి సార్?
దొరుకుతాయి దొరుకుతాయి ఇంకొంచెం పెరగనియ్యి, అప్పుడే కాదు.
ఆ చీమ కొట్టేస్తే దానివల్ల ఉపయోగం ఏముండదు, చెట్టు అది వస్తుంది ఇక.
ఇప్పుడు దీన్ని వచ్చా
మళ్ళీ రీప్లై వస్తుంది.
రీప్లే వస్తుంది కానీ మళ్ళీ దాని వచ్చింది కట్టి రాదు కదా.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది అక్క వచ్చేస్తుంది, కొంచెం తగ్గుతుంది కానీ ఏం పర్వాలేదు, ప్రతిసారి మార్చుకుంటా పోలేం కదా.
చెట్టు ఎదుగుదల అయితే తగ్గుతుంది కదా.
బాబు ఇంకొకసారి వేయమ్మా.
వేస్తా సార్.
ఆడు మోటార్.
ఇప్పుడు ఇందులో కొన్ని మొక్కలు వీక్గా ఉన్నాయి కదా, ఆ వీక్గా ఉన్న వాటికి అక్కర్లేదు, ఒకటి రెండు లీటర్లు ఎక్కువై వీటికి.
అవును సార్. డబల్ వేయాలా? అవి పెట్టేటప్పుడు చిన్న మొలకలు ఉండే కొన్ని.
ప్లాంటేషన్ చేసి అన్ని ఈక్వల్ లేకుండా చెట్లు గిటివి అన్ని ఒక్కందకు ఉండేమో ఒక్కందకు స్టార్ట్ అయ్యి వస్తుండే.
కొన్ని మొలకలు గింత ఇంత ఇచ్చినాడు అన్ని తక్కువ.
అన్ని గ్రోతింగ్ ఈక్వల్ ఉన్న ప్లాంటేషన్ ఇవ్వలేడు. ఒకటి ఇంతున్నాయి, ఒకటి ఇంతున్నాయి, ఒకటి ఇంతున్నాయి, ఒకటి ఇంతున్నాయి అట్లా. జర పెద్ద ఉన్న జర పెద్ద ఎక్కువ, చిన్న ఉన్న జర చిన్న ఉన్న అట్లా.
ఇట్లా శనగేసి ఉంటుంది సార్. శనగేసే వరకు అది అంతా చెట్లన్నీ ఎలుకలు కొట్టేసి
వాళ్ళకి ఇచ్చినప్పుడు
చెట్లన్నీ ఎలుకలు కొట్టినాయి.
మన ఈ మందు వేసినప్పుడు ఎలుకలు కూడా రావు,
మన దగ్గర రాలే,
శనగలో కూడా.
ఇంట్లో ఇంట్లో రాలేవు. ఇంట్లో ఇంట్లో రీసెంట్గా వేసినాం మొన్న వారం కింద, వారం కింద వేసినాం.
పర్లే.
అరే వాళ్ళు ఏం చేస్తారు, గడి విప్పియవా? palmoil చెట్లకు మందుల గురించి ఎంక్వైరీ చేయవచ్చు
ఇప్పుడు ఇలాంటి మొక్కలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టండి.
ఇలాంటి
చెప్పనా?
ఇలాంటి మొక్కలు లెక్క పెట్టి ఈ కలుపంతా తీసేసి ముందర రోజు బాగా తడిపేయండి.
సంచులు రాలేవే, టైం పడుతుంది.
తడిపేశాక ఇది ఒకటిన్నర సంవత్సరమా
ఏ కాదు, ఎనిమిది నెలలు.
ఎనిమిది సేమ్ అన్ని సేమ్.
నర్సరీ నర్సరీ
అంటే నర్సరీ లెక్క పెడతారు.
నరస ఒకటిన్నర సంవత్సరం
ఒక మూడు నుంచి నాలుగు లీటర్లు ఈ చుట్టూ తిప్పుతా పోయండి.
మనం పోసినాం సార్ రీసెంట్గా.
ఇది వీటికి కావాలి. ఇది మీరేం పోసారు? నెమ్జాప్ పోసారా, గ్రోత్ ఫిట్ పోసారా?
నింజాపు
మేము చెప్పు
నెమ్జాప్ వీటికి పోయండి. నెమటోడ్స్ కొట్టింది,
ఇవి అట్లా పురుగు కొట్టేస్తున్నాయి.
ఇది చచ్చిపోతుంది వదిలేస్తే.
అంటే రీసెంట్గా దీని జాగలా ఇది పెట్టి ఇప్పుడు రెండు నెలలు అవుతుంది చెట్టు. ఎలుకలు కొట్టేసి వేరే చెట్టు తెచ్చి పెట్టినాము.
మళ్ళీ పెట్టినా మా
రీప్లేస్ చేసి అదే
రీప్లేస్ సార్.
మళ్ళా
చే చేసిన దీనికి వేయండి.
రీప్లాంటేషన్ చేసేది ఇది.
ఓకే
వేసినప్పుడు మటుకు చేత్తోనే నీళ్ళు పోయండి,
ఓకే.
అంటే వేసే మందు మాత్రం చేతితోనే పోయమంట.
చేత్తోనే
ఇగో ఇట్లా చచ్చిపో,
లాస్ట్ మొన్న కూడా పోసి సార్, ఇది చేతితోనే పోసిర్రు మొత్తం, డ్రిప్తోనే ఏమైనా
నీళ్ళలో కలిపి, అదే చేత్తోనే పోయండి.
చేతిలో వచ్చి వసుకుని బకెట్లా
అదే బకెట్లో తీసుకొని
అదే డ్రమ్ములు పెట్టి అట్నే పోసి
బకెట్ పంపించిన
తర్వాత మొవ్వు ఇది వస్తుంది.
ఇట్లా ఓ పురుగు తినేస్తుంది సార్ ఇట్లా లోపల
ఇది కొబ్బరికి బాగా ఎక్కువ ఉంటుంది. దీనికి ఏం చేస్తారంటే నెమ్జాప్ కానీ గ్రోత్ ఫిట్ కానీ వేసేటప్పుడు ఒక పావు లీటర్ ఎంతో ఆ మొవ్వలో పోయండి.
లోపల
మూతలు.
ఇక్కడ ఇలా తీసి లోపల
లోపల
సిగల పోయాలి ఇక.
స్మెల్
మీరు తీసేసి, ఇక ఎండాకాలం అయిపోతుంది, ఇంకేముంది వర్షాలు వస్తాయి కదా.
అవును అవును.
ఎండాకాలం ఎప్పుడే ఏం చేస్తారంటే ఈ కలుపు ఇదంతా తీసేసింది కోస్తారు కదా, ఇదే మల్చింగ్ వేసేయండి.
అవసరమా?
అందులో
మందలే
ఇంకా తర్వాత ఏంటంటే వీటికి కొమ్మలు ఎరవటం ఇది ఏమి చెయ్యొద్దు ఎప్పుడు.
ఏ మేమేమి ఇవ్వట్లేదు.
ఎందుకనంటే మీకు వేరు లోపలికి వెళ్ళి ఉంటుంది అది.
అవును
దీని కొమ్మ
నెమటోడ్స్ వేరు లోపలికి దూరిపోతాయి, అందుకనే బుడిపెలు బుడిపెలుగా ఉంటాయి. ఈ బుడిపెలుగా ఉండి ఇది ఇంకో పెద్ద అదృష్టం ఏంటంటే చాలా బద్ధకమైంది, ఎప్పుడు కదులుతుందో తెలియదు, ఎప్పుడు మూవ్ కదలదో తెలియదు, ఎటువైపు వెళ్తుందో తెలియదు.
అవును.
అందుకనే మనం ఈ తోటలంటే అదే వేరుశనగ, మిర్చి, టమాటో, వంగ వీటన్నిటికీ మొత్తం ఎకరానికి ఇవ్వమంటాం. వీటికి అలా అక్కర్లా, ఏ మొక్కకు వస్తే ఆ మొక్కకే వేయండి అని.
ఓకే.
ఇప్పుడు ఈ మొక్క వచ్చింది కదా, ఈ మొక్కకు రావాలని రూల్ ఏం లేదు.
అవును.
ఇప్పుడు లేకపోతే ఈ మొక్కకు రావాలని రూల్ లేదు.
అవును.
ఒక రెండు ఇప్పుడు మన మన చెప్పులు బూట్లతో కూడా ఈ నెమటోడ్స్ వస్తాయి, మన ట్రాక్టర్కి వస్తాయి, పనిముట్లకు వస్తాయి, దేనికైనా వస్తాయి.
హలో
ఇది ప్రపంచంలో నలభై శాతం ఉంది Nematodes problem అది.
nematodes problem.
అందుకని ఇప్పుడు దీనికి ఏం చేస్తామంటే, నేను ఎప్పుడు నీకు ఎన్ని లీటర్లు చెప్పినా కూడా ఒక లీటర్ వంద లీటర్ నీళ్ళల్లో కలిపిందే.
అవును,
దీనికి ఒక మూడు లీటర్లు పోయండి, ఇది
ఓకే.
అదే అదే కొలతలతో
బతికిపోతుంది. ఒక లీటర్ వంద లీటర్లే,
అదే అయితే మూడు లీటర్ ఎక్కువ వేయాలి దీనికి.
దీనికి కొంచెం ఎక్కువ పోయండి,
అన్ని రెండు లీటర్లు వస్తుంది, మూడు లీటర్లు పోయాలి. అట్లా
దెబ్బతిన్న దాన్ని బట్టి
దాని డ్యామేజ్ పడితే ఎక్కువ వేస్తే ఎక్కువ.
డ్యామేజ్ అయింది కాబట్టి కొద్దిగా ఎక్కువ స్ప్రే చేయాలి, మంచిగా ఉంది కాబట్టి కొద్దిగా తక్కువ స్ప్రే చేయాలి అంతే.
ఎక్కువ ఎక్కువ. అంటే మనం అంతా ఇచ్చేది వేరు ఎంత పెరిగింది, అందుకని మొక్క వయసు అడుగుతాం. వేరు పెరుగుతూ ఉంటుంది కదా, దాన్ని బట్టి.
అవును,
ఒక నాలుగు రోజులు అయింది మనం ఒకటి ముప్పై సంవత్సరాల తోట పెట్టాం చూసారా.
అవును, చూసిన చూసిన
అంటే అది అలా చెట్టు అలా పెరుగున్నది కాస్త ఆ కింద పుట్టగొడుగు మాదిరి వస్తాయి.
కా కాపులు.
ఇవాళ రేపు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంటాయి. ఆ రెండు సంవత్సరాల తర్వాత ఒక రోజు ఓకేలే ఏదో వచ్చిందనుకుంటే అలా పడిపోయి ఉంటుంది అంతే. ఇట్లా వచ్చిన వాటన్నిటికీ నెమ్జాపేయండి, మిగతా వాటన్నిటికీ గ్రోత్ ఫిట్ ఇవ్వండి.
ఓకే.
ఇప్పుడు గ్రోత్ ఫిట్ ఇద్దాం. మొన్న అంటే లాస్ట్ టైం నెమ్జాప్ వేసినందుకు ఇప్పుడు గ్రోత్ ఫిట్ ఇద్దాం. మిగతా మిగతా వాటికి ఈ డ్యామేజ్ అయిన వాటికి మాత్రం నెమ్జాపు, మిగతా గ్రోత్ ఫిట్ వేస్తే సరిపోతుంది.
కాదు కాదు, ఈ మొక్కలకి ఈ మొక్కలకి ఇవ్వాలి నెమ్జాప్, గ్రోత్ ఫిట్ ఇవ్వండి. ఇచ్చినప్పుడు ప్రతి దాంట్లో ఉన్నాయి కాబట్టి మొవ్వలో కొంచెం పోయండి,
అన్నీ చేయాలి ఇక.
నేను మొన్న కూడా పోసేటప్పుడే మొవితో దీనిలో కలిపి పోయామని చెప్పినాను మొన్న.
కొంచెం పోయండి పోయండి పోయండి.
పోసినాం, అట్లనే పోసినాం. డ్యామేజ్ అయింది, ఎగురు వచ్చింది మందు పోసినాక.
అన్నీ పైన పురుగు సన్నదిగా ఉంది కాబట్టి వన్ is to one ఫిఫ్టీలో కలిపి స్ప్రే కొట్టించేయి, భూమికి ఇవ్వండి, స్ప్రే ఇవ్వండి.
గిరిబాబు
ఇది కాకుండా నువ్వు దీని ముందర రసాయనాలు వాడావు కదా అంజిరెడ్డి, దానికి దీనికి నీకేమన్నా తేడా కనపడిందా?
అవును సార్. అంటే నేను రసాయనాలు ఏం వాడలేదు సార్ ముందు.
ఇప్పుడు దీని ముందర
అప్పుడు పత్తి దానికి వేసేవాళ్ళం.
వేరుశనగ వేసేవాడు, వాటికి వేసేవాళ్ళవు కదా.
వేసాం. అవును.
ఇప్పుడు ఈ ఏరియాలో అంతా కూడా నెమటోడ్స్ ఉన్నాయి కదా, వేరుశనగ బాగా వచ్చి చచ్చిపోతున్నాయి ఇది అని అంటున్నారు కదా.
ఉన్నాయి ఉన్నాయి. తెగులు తెగులు వచ్చి చనిపోతుండే, తెగులు వచ్చి చనిపోతుండే.
ఇవి రాకుండా ఉండాలి అని అంటే మనం దీంతో కనుక చేసుకుంటే ఇప్పుడు మీరు వేరుశనగలో కూడా మీకు ఎలుకలు అనేదే రావు.
ఇలా వేరుశనగ వేస్తే ఎలకలన్నీ ఏడెనిమిది పది చెట్లు కొట్టాయి మొత్తం.
పోవటం దగ్గర దగ్గర ఒక పదిహేను నుంచి ఇరవై శాతం పంట దిగుబడి తగ్గిపోతుంది.
దిగుబడి
ఎప్పుడైతే మొక్క దగ్గర చచ్చిపోయిందో కలుపు కూడా అక్కడ విపరీతంగా పెరుగుతుంది.
గడ్డి వస్తుంది,
ఏది చేసినా సేంద్రియ ముఖ్య రసాయనాలు తగ్గించుకొని
రసాయనాలు భూసారం పెరిగితే ఇప్పుడు నీకున్న బలం నాకు ఉంటుందా?
చాలు, ఉండదు ఉండదు.
ఉండదు.
మొక్క కింద గట్టిగా ఉంటే అంత బలం వస్తుంది.
అంత బలం వస్తుంది.
సంతోషం.
Okay sir, okay.
Thank you.
Okay సరే.